Hi, welcome to Aishwarya Silks. నేను మీ లక్ష్మి. మీకు కంటిన్యూగా పట్టు శారీస్నే చూపిస్తున్నాను, ఎందుకంటే మ్యారేజ్ అకేషన్స్ వస్తున్నాయి కాబట్టి డెఫినెట్గా మీ అందరికీ యూజ్ అవుతుందని చెప్పేసి పట్టు ఏ రేంజ్ నుంచి మీకు అవసరమో ఆ ప్రైస్ నుంచి నేను చూపిస్తున్నాను. ఎందుకంటే టూ త్రీ థౌజండ్ నుంచి మనకు సెవెంటీ థౌజండ్ ఎయిటీ థౌజండ్ వరకు మన స్టోర్లో అన్ని వెరైటీస్ ఉన్నాయి. హ్యాండ్లూమ్ ఉన్నాయి, పవర్లూమ్ ఉన్నాయి, మీనాకారి, జరీ బై జరీ, ఇలాగా డెఫినెట్గా మీ అందరికీ యూజ్ అవుతుంది. ఎవరి బడ్జెట్ తగినట్టుగా వాళ్ళు తీసుకోవాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. లాస్ట్ వీడియోలో కూడా చక్కగా బ్రైట్ కలర్స్ అంటే త్రీ థౌజండ్ రూపీస్లోనే మీకు వచ్చే మంచి సాఫ్ట్ కంచిపట్టు శారీస్ని చూపించాను. మరి ఈ వీడియోలో మాత్రం జరీ బై జరీ తోటి రిచ్ లుక్ వచ్చే విధంగా బడ్జెట్ రేంజ్లోనే వచ్చే విధంగా అది కూడా మీకు ఈ వీడియో చూపిస్తున్నాను. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు డెఫినెట్గా ఒకసారి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ఒకసారి క్లిక్ చేయండి. వీడియోని స్టార్ట్ చేద్దాం. చెప్పాను కదా మీకు జరీ బై జరీలో మీనాకారి స్టైల్స్ ఈ పట్టు శారీస్ చూపించబోతున్నానని. చూసారా, చక్కని బ్లూ షేడ్లో ఎంత బాగుందో. మనకి సిల్వర్ జరీ ఉంది, మీనాకారి స్టైల్లో బార్డర్ ఏ కలర్లో ఉందో మీనా కూడా అదే కలర్లో చాలా కొత్త లుక్ తోటి శారీస్ అన్ని ఉన్నాయి. ఓవరాల్ గా మీనాకారి స్టైల్ అనమాట ఈ శారీస్ అన్ని కూడా. లేటెస్ట్ కంచిపట్టు శారీస్, లైట్ వెయిట్ గా కూడా ఉంటాయి, బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఉంటాయి. ఇలాంటి శారీ కలెక్షన్ మీకు హోల్సేల్ ప్రైస్ లోనే ఈ శారీస్ అన్ని అందిస్తున్నాం. నెక్స్ట్ ఇందులో బార్డర్ వచ్చేసి దాదాపు మనకు ఎయిట్ టు టెన్ ఇంచెస్ వరకు మనకి బాటమ్ బార్డర్ ఉంటుంది. ఈ విధంగా గోల్డ్ జరీ వీవింగ్ లో కంప్లీట్ గా మీనాకారి స్టైల్ ఉంటుంది. షోల్డర్ బార్డర్ వచ్చేసి త్రీ టు ఫోర్ ఇంచెస్ లో ఇలాగా సాఫ్ట్ గా స్మూత్ గా ఎంత చక్కగా ఉందో చూడండి. ఇది పళ్ళు వచ్చేసి మీటర్ పళ్ళు వరకు కంప్లీట్ గా మనకు సిల్వర్ గోల్డ్ జరీ వీవింగ్ తోటి అక్కడక్కడ చక్కని మీనాకారి స్టైల్లో కూడా పళ్ళు ఉంటుంది. అదే విధంగా బ్లౌజ్ వచ్చేసి ఇలాగా లైలాక్ కలర్ లో చాలా చక్కని బార్డర్ తోటి బ్లౌజ్ ఉంటుంది. ఇలా ఈ శారీ ప్రైస్ వచ్చేసి six thousand nine hundred and seventy five rupees అండి. ఈ శారీస్ మీద కూడా మనము ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ చేస్తున్నాం. మీరు ఆలోచించండి, ఇంత రీజనబుల్గా ఇస్తున్నామంటే మరి హోల్సేల్ ప్రైస్ కాక డైరెక్ట్గా ఇంకే ప్రైస్ ఉంటుంది? ఇంతకన్నా తక్కువ ఎవరైనా ఆఫర్ చేయగలుగుతారా? మీరు కంపేర్ చేసుకోండి ఈ శారీస్కి బయట ఈ ప్రైస్లో ఏ శారీస్ మీకు వస్తున్నాయి అనేసి కంపేర్ చేసుకొని మీకు బెస్ట్ అనిపించిన దగ్గరే మీరు పర్చేజ్ చేసుకొని చక్కగా హ్యాపీగా ఈ శారీస్ని తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఇందులో మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయి. అసలు ఈ వీడియోని స్కిప్ చేయకండి, మిస్ అవ్వకండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి చక్కగా లావెండర్ పింక్ కలర్లో ఉందండి. శారీ మిడిల్ కలర్ రెడ్ కలర్తో చక్కగా బార్డర్ ఉంది. అసలు లావెండర్ ఇప్పుడు ట్రెండీ కదా, చక్కగా అక్కడక్కడ మీనా తోటి అద్దరిపోయింది జరీ వీవింగ్ కానీ మీనా కానీ. కలర్ అయితే చాలా స్పెషల్ గా మీరు అసలు ఈ ప్రైస్ లో ఇలాంటి కలర్స్ ని ఎక్స్పెక్ట్ చేసి ఉండరు, అంత చక్కగా ఉంటాయి. కలర్సే కాదు క్వాలిటీ కూడా చెప్తున్నాను. ఇదండి, మీరు ఎలా పెట్టుకుంటే అలా చక్కగా ఉంటది. పళ్ళు కూడా స్పెషల్ గా డిజైనర్ పళ్ళు, మీటర్ పళ్ళు వరకు ఉంటుంది. అలాగే మనకి రెడ్ కలర్ కాంట్రాస్ట్ లో బ్లౌజ్ కూడా ఈ విధంగా ఉంటుంది, చాలా సాఫ్ట్ గా. లేట్ చేయకండి, ఇలాంటి శారీస్ హోల్సేల్ ప్రైస్లోనే చక్కగా మనం షోరూంలో ఇస్తున్నాం కాబట్టి ఒకసారి విజిట్ అవ్వండి. మీకు నచ్చిన శారీస్ అన్ని తీసుకోవాలని కోరుకున్నాను. అలాగే మీకు ఈ శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ చేసి లేట్ చేయకుండా కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి చక్కగా గ్రీన్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో మీనాకారి శారీస్ ఉన్నాయి.
మిడిల్ డిజైన్ అంతా కూడా మనకు చాలా స్పెషల్గా ఉందండి. వాటర్ మెలాన్ లీవ్స్ ఎలా ఉంటాయో అలాగా క్రీపర్ స్టైల్లో ఆల్ ఓవర్గా మనకి చాలా డిఫరెంట్ డిజైనర్ కలెక్షన్ ఇది. చక్కని బార్డర్ ఉంది, ten inches big size border, mango design తో ఉంది. అలాగే షోల్డర్ వచ్చేసి చక్కగా మనకు ఒక త్రీ టు ఫోర్ ఇంచెస్లో సింపుల్గా ఇచ్చారు. ఇందులో పళ్ళు కూడా అద్దరిపోయింది. ఇలా బ్లౌజ్ వచ్చేసి ఇలా. ఈ శారీ ప్రైస్ కూడా మనకు six thousand nine hundred and seventy five rupees ఉందండి. వీటి మీద కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. Around three thousand five hundred రూపీస్లోనే ఈ శారీస్ వస్తున్నాయి. షిప్పింగ్ ఛార్జెస్ కూడా లేవు. చక్కగా మీరు ఈ శారీని వీడియో చూస్తూ బుక్ చేసుకోండి. మీకు హోల్సేల్ ప్రైస్లో ఈ శారీస్ని తీసుకోవచ్చు Aishwarya Silks నుంచి. నెక్స్ట్ కలర్ వచ్చేసి చక్కని పేస్ట్ అండి, డిఫరెంట్ కలర్ అనమాట. మిడిల్ అంతా కూడా పర్పుల్ కలర్ కాంబినేషన్లో చక్కగా మనకి బార్డర్ ఉంది రెండు వైపులా. ఈ పర్పుల్ ఏదైతే ఉందో అదే కలర్లో మీనా ఉంది మధ్యలో, జరీ వీవింగ్తో పాటు చక్కని మీనా అనమాట. చాలా బాగుంది. అంటే ఫ్లవర్స్ని ఎలిగెంట్గా చేస్తుంది ఆ మీనా రావడం వల్ల, ఇంకొంచెం హైలైట్గా కనిపించడం కోసం ఆ మీనా డిజైన్ మనకి యూజ్ అవుతుంది. ఇలాంటి కొత్త కొత్త కలెక్షన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పళ్ళు వచ్చేసి మీటర్ పళ్ళు ఉంటుంది, కంప్లీట్గా వీవింగ్ పళ్ళు. అలాగే బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ కూడా మనకి six thousand nine hundred and seventy five రూపీస్లోనే ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. లేట్ చేయకండి, ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ మాత్రం మిస్ అవ్వకండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి చక్కగా లైట్ బేబీ పింక్ కలర్లో శారీ కలర్ ఉంది. చాక్లెట్ బ్రౌన్ కలర్లో మనకి కాంబినేషన్ పళ్ళు ఇచ్చారు. ఎంత డిఫరెంట్గా ఉంది చూస్తున్నారా? మిడిల్ డిజైన్ కూడా మీరు అబ్జర్వ్ చేయండి. ఎంత స్పెషల్ డిజైనర్ శారీని ఇంత బడ్జెట్ రేంజ్లో, అంటే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో ఇలాంటి కలెక్షన్ మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మన శారీ కలెక్షన్ ఫోటో తీసుకోవడం కాదు, మీరు ఒకసారి విజిట్ అయ్యి ఫ్యాబ్రిక్ ఎలా ఉంది అసలు మీరు విడిచిపెట్టలేరు చూస్తే. అలా ఉన్నాయి, స్టన్నింగ్లా ఉంటాయి లుక్ చూస్తే, స్పెషల్గా ఉంటుంది. డెఫినెట్గా ఒకసారి విజిట్ అవ్వండి. ఇందులో మనకి పళ్ళు చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అని చెప్పాలి. పింక్ అంటే చాక్లెట్ బ్రౌన్ కలర్, కొత్త కొత్త కాంబినేషన్స్. ఈ సారీ ప్రైస్ కూడా మనకి six thousand nine hundred and seventy five రూపీస్లోనే ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది కాబట్టి అరౌండ్ మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లోనే ఈ సారీస్ వచ్చేస్తాయి. లేట్ చేయకండి, ఈ శారీని స్క్రీన్ షాట్ చేయండి, కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్ ద్వారా బుక్ చేయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి చాలా స్పెషల్ అండి, ఇంట్రెస్టింగ్ కలర్, నాకు ఎంతో నచ్చిన కలర్ అని చెప్పాలి. టీల్ బ్లూ అంటాం కదా, అలాంటి బ్లూ కలర్కి బ్రౌన్ కలర్, బాగా డార్క్ చాక్లెట్ బ్రౌన్ కలర్ తోటి కాంబినేషన్ అయితే బ్యూటిఫుల్గా ఉంది. మీరు అసలు ఇప్పటిదాకా చూసుండరు ఇలాంటి కాంబినేషన్, స్పెషల్గా ఉంది. ఇంతకుముందు మాకు గద్వాల్ పట్టు శారీస్లో ప్యూర్లో చూసాను నేను, మా ఫ్రెండ్కి పంపించాము యూఎస్ఏకి, కానీ ఇప్పటిదాకా ఆ కాంబినేషన్ రాలేదు. మళ్ళీ ఈ శారీస్లో మనకు ఆ కాంబినేషన్ వచ్చింది. ఎంత చక్కగా ఉందో చూసారా. ఇలా అక్కడక్కడ బ్రౌన్ కలర్ తోటి ఈ డిజైన్ కూడా మీరు అబ్జర్వ్ చేసినట్లయితే చాలా స్పెషల్ డిజైనర్ శారీ. కంప్లీట్గా గోల్డ్ జరీ, సిల్వర్ జరీ మనకు ఎక్కువ హైలైట్ చేస్తుంది. అక్కడక్కడ గోల్డ్ జరీ ఉంది, మధ్య మధ్యలో మీనా కూడా స్పెషల్ హైలైట్గా ఉందన్నమాట శారీ డిజైన్లో. ఇందులో పళ్ళు వచ్చేసి ఇలా, బ్లౌజ్.
చాలా స్పెషల్ శారీ అండి, నాకైతే చాలా నచ్చింది. మీ అందరికీ కూడా ఎంతమందికి నచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. డెఫినెట్గా ఇలాంటి శారీ కలెక్షన్ మాత్రం సీరియస్లీ చాలా రేర్ కాంబినేషన్ అని చెప్పాలి. ఇది చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మేము అందిస్తున్న ఈ ప్రైజెస్ హోల్సేల్ ప్రైజెస్లో మీ అందరికీ నచ్చినట్లయితే డెఫినెట్గా ఒకసారి ఇలాంటి కలెక్షన్ కోసం Aishwarya Silks విజిట్ అవ్వండి. అలాగే మన స్టోర్ అడ్రస్ వచ్చేసి Hyderabad Aishwarya Silks K P H B metro pillar number seven twenty six ఆపోజిట్లో ఉంటుంది. సెకండ్ బ్రాంచ్ వచ్చేసి చందానగర్ బిసైడ్ క్రీమ్ స్టోన్ పక్కనే ఉంటుంది. ఒకసారి విజిట్ అవ్వండి. రాలేని వాళ్ళు, దూరంగా ఉన్నాం అనుకునే వాళ్ళు చక్కగా వీడియో చూసి మీకు నచ్చిన శారీని బుక్ చేయాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ వెరైటీ తోటి మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.